Good morning daddies, good morning. అందరూ చక్కగా చేస్తున్నారు, సంతోషం. కొంతమందికి క్యాష్ యాడ్ అవ్వట్లేదు, మరి కొంతమందికి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అది ఓకే అవ్వట్లేదని, తీసుకోవట్లేదని చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఓల్డ్ క్యూ లైఫ్లో ఉన్న టీం కనబడలేదని, ఓల్డ్ టీములో ఉన్నటువంటి అక్క అదే నెంబర్ తోటి ఇక్కడ జాయిన్ అయితే అది ఓపెన్ అవ్వట్లేదని, ఇలాంటివి చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి. అవి చిన్నవంటే తక్కువ ఉన్నాయని అర్థం. కంప్లైంట్ చిన్నదే కావచ్చు, నేను దాన్ని తక్కువగా చిన్నదిగా చూడలేదు, కానీ తక్కువ మంది ఉన్నారు కాబట్టి అవి ఉన్నాయి. అవి కూడా క్లియర్ చేస్తున్నారు వరుసగాన. నెక్స్ట్ రెండు మూడు రోజు అప్డేట్లు ఇవన్నీ అయిపోతాయి, క్లియర్ అయిపోయి నార్మల్గా ఇంతకుముందు ఎలా ఉండదో ఫాస్ట్గా ఆ విధంగా వచ్చేస్తుంది. కొత్తగా వచ్చినప్పుడు ఖచ్చితంగా కొంత ఇలాంటి ఇబ్బంది అనేది సామాన్యంగా ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకొని ముందుకు వెళ్ళిపోతే సరిపోతుంది. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన దాంట్లో అయితే మనం ఇప్పుడు చేయాల్సిన దాంట్లో కాయిన్ యూటిలిటీ ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు చాలా అకౌంట్స్ కాయిన్ తోటి రెడీ చేసుకున్నారు. అది రెడీ మీన్స్ యాక్టివేట్ చేశారు, సగం కాయిన్స్ సగం క్యాష్ తోటి. సంతోషం, కాయిన్స్ అన్నీ వెళ్తున్నాయి కాబట్టి కాయిన్స్ తీసుకున్న వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, కాయిన్స్ తీసుకున్న వెరీ గుడ్. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మనం మాట్లాడాల్సి ఉంటుంది. ఈ నూట పది రూపాయలు, అది నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, రెండు వందలు, మూడు వందలు అలాగే వేస్తున్నారు కాబట్టి ఈ ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇబ్బంది అవడం. అలాగే నూట ముప్పై రూపాయలు వేసినోడికి అది ఎలా చేసుకోవాలో తెలీదు, మళ్ళీ దానిని అన్నీ అడగడం అడగడం తప్పని కాదు, అంతమందికి నేను సమాధానం చెప్పలేను కాబట్టి, లేదా మిమ్మల్ని అడగడం, మీకు ఏ మీకు ఏ ఉపయోగం లేకుండా మీరు సమాధానం చెప్పుకుంటే ఎలాగంటే మీ పనులు ఉన్నాయి కదా, మీ అవసరాలు ఉంటాయి కదా, కాబట్టి ఇన్ని ఉన్నాయి కాబట్టి వీటన్నింటికి ఒక చక్కటి పరిష్కారాన్ని మళ్ళీ మనం తీసుకొద్దాం. మళ్ళీ మనం దీన్ని కరెక్ట్ వేలో తీసుకెళ్దాం. మనం ఇంత ముందులాగా పని చేసిన వాడికి ప్రతిఫలం ఎక్కువ దక్కేటట్టుగా, పని చేయించుకున్న వాళ్ళకి శ్రమ తగ్గేటట్టుగా కొన్ని మార్పులు తీసుకొద్దాం. అందులో ప్రధానమైనది, అన్నీ ప్రధానమైనప్పటికీ అందులో ముఖ్యంగా రేపటి నుంచి రేపటి నుంచి రేపటి నుంచి ఏం చేస్తామంటే మనం వెయ్యి రూపాయలు అంటే నాలుగు డిజిట్స్కి మిన్ తక్కువ చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీరు క్యాష్ వేసినా అది తీసుకోదు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు క్యాష్ వేసినా అది తీసుకోదు. ఏది మన గేట్వే వెయ్యి రూపాయలు అంతకంటే ఎక్కువని తీసుకుంటుంది. కాబట్టి దీన్ని కరెక్ట్గా మనం ప్లాన్ చేసుకుందాం. అలా చేయడం వల్ల లేట్ అవుతుందో ముందు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇలా చేయడం వల్ల కొంతమంది మాత్రమే యాక్టివేట్ చేయగలరు. ఎవరి దగ్గర అయితే కాయిన్స్ ఉన్నారో, గతంలో మనం మాట్లాడుకుంటే గతంతో పోల్చుకొని కిబోతో పోల్చుకొని మాట్లాడుకున్నట్లయితే, ఎవరైతే అప్పుడు మన కూపన్ కొనుక్కున్నారో, అంటే కూపన్ క్రియేట్ చేసుకున్నారు కదా, వాళ్ళు కూపన్ క్రియేట్ చేసుకున్నారో వాళ్ళ అప్పుడు మనకి ఫైవ్ పర్సెంట్ వచ్చేది. దాన్ని మనం కూపన్ క్రియేట్ చేసి ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే మీరు ఇప్పుడు కూపన్స్ లేవు కాబట్టి మీ డబ్బులు ఎక్కడికి పోవు. వెయ్యి రూపాయలు అంతకంటే ఎక్కువ వేసుకోవడం, యాక్టివేట్ చే వేరే ఐడీలు యాక్టివేట్ చేయడం, వేరే ఐడీస్ని యాక్టివేట్ చేయడం. దానివల్ల మీకు ఏమవుతుందంటే వెయ్యి రూపాయలు వేసారనుకోండి, పదహారు ఐడీలు పదహారు అకౌంట్లు యాక్టివేట్ అవుతాయి. అరవై రూపాయలకి క్యాష్ ఉన్న అరవై రూపాయలు మీ దగ్గర ఉన్న BCT Coin వెళ్తుంది. జాగ్రత్తగా అర్థం చేసుకోండి, మీ దగ్గర ఉన్న BCT Coin వెళుతుంది. అంటే వెయ్యి రూపాయలు మీరు అందులో వేసుకుంటే వెయ్యి రూపాయల విలువైన కాయిన్ మీకు అమ్ముడుపోయి మీకు వెయ్యి రూపాయలు క్యాష్ వచ్చేస్తుంది. దీని అర్థం ఏంటంటే ముందు ఒక్క వెయ్యి రూపాయలే మీరు వేసుకుంటే చాలు. జాగ్రత్తగా ఈ ప్లాన్ వినండి. వెయ్యి రూపాయలు ముందు వేసుకున్నారు, వెయ్యి రూపాయలకి పదహారు మందికి మీరు యాక్టివేట్ చేస్తారు. అంటే మీకు పదహారు వంద మరో వెయ్యి రూపాయలు కాయిన్స్ వెళ్ళిపోయాయి. అంటే మళ్ళీ మీ వెయ్యి రూపాయలు వచ్చాయి. వాళ్ళు మీరు వేసుకున్న వెయ్యి రూపాయలు క్యాష్ అయింది. మరో పదహారు ఇంట్లకి పదహారు ఇంట్లకి అరవై ఏస్ కాయిన్స్ చొప్పున మళ్ళీ మీకు క్యాష్ అయిపోయింది. అప్పుడు మీ డబ్బులు మీకు వచ్చాయి. ఇంకా అక్కడి నుంచి మీ కాయిన్ కాయిన్స్ అమ్ముకున్న వాటితోటే మీకు ఇంక యాక్టివేషన్స్ అన్నీ జరుగుతాయి. మీ చేతిలో ఏం పడవు. ఓ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మీరు ముందు పెట్టుకున్నారు, ఇంకా అక్కడి నుంచి మీరు కాయిన్స్ అమ్ముతూ ఉంటారు. అదే లెక్క అనమాట. అంటే యూటిలిటీకి వెళ్తుంది కదా, జాయినింగ్స్లో యూటిలిటీకి వెళ్తుంది కదా. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీరు రోజు ఎన్ని ఐడీలు యాక్టివేట్ చేస్తే అన్ని ఐడీలకి ఐడీకి అరవై కాయిన్స్ చొప్పున మీకు సేల్ అయిపోతాయి, మీకు క్యాష్ అయిపోతుంది. అది అది బెనిఫిట్ ఉంటుంది. అయితే ఇలాగ ఎంతమంది అని చేయొచ్చు. ఒకవేళ లేదు క్యూ లైఫ్లో ఉన్నారనుకో, ఆ క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా మీ దగ్గర కాయిన్స్ కొనుక్కొని మీ దగ్గర కాయిన్స్ కొనుక్కొని వాళ్ళు కూడా ఇదే పని చేయొచ్చు. వాళ్ళు కూడా ఇదే పని చేయొచ్చు. అప్పుడు వాళ్ళకి మీ అంత లాభం ఉండదు, తక్కువ లాభం ఉంటుంది. అంటే మీ దగ్గర నుంచి ఐదు రూపాయలు రూపాయలు తక్కువ చేసి వంద కాయిన్స్ వంద కాయిన్స్ అనుకోండి, మీరు దాన్ని ఎంతో తొంభైకో ఎనభైకో మీరు తగ్గించి అమ్ముతారు. ఆ డబ్బులు వాళ్ళకి మిగులుతాయి. కానీ ఇక్కడ నేనేం చేస్తానంటే, ఎవరైతే ఒక లక్ష రూపాయలు విలువైనటువంటి కాయిన్స్ ఈ విధంగా సేల్ చేస్తారో, ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి. ఈ క్యూ క్యూ లైఫ్లో కాయిన్స్ కొనుక్కొని ఒక లక్ష రూపాయల కాయిన్స్ యాక్టివేషన్ కోసం సేల్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, అది యాక్టివేషన్ కోసం సేల్ చేస్తారు, మళ్ళీ పర్చేజ్ కోసం, మళ్ళీ స్వాప్ కోసం కాదు. యాక్టివేషన్ సిస్టంలో సేల్ చేస్తారు. వాళ్ళకి నేను మళ్ళా వాళ్ళకు స్పెషల్ స్పెషల్ ఇన్కమ్ని అంటే ఒక గిఫ్ట్ లాగా మరొకటి ఏర్పాటు చేస్తున్నాను, అది త్వరలో చెప్తాను. అంటే ఏంటి, మీరు ఇప్పుడు ఎక్కువ మంది చాలామంది చేస్తున్నారు. అలా చేస్తున్నప్పుడు మీరు ఎప్పుడైతే ఓ ఒక లక్ష రూపాయలకి అలా మీరు వేసారో ఇంకో లక్ష రూపాయలు కాయిన్స్ అమ్మేస్తారు మీరు, ఎలాగో మీ డబ్బు అయిపోద్ది. కానీ నేను అడిషనల్గా మీకు మరో బెనిఫిట్ ఇస్తున్నాను. అది రేపు నేను ఒక ప్రాజెక్ట్ని ప్రకటించిన తర్వాత ఈ బెనిఫిట్ ఏంటనేది ఎల్లుండి ప్రకటిస్తాను. మీరు రేపటి నుంచి వెయ్యి రూపాయలకు లోపు అయితే తీసుకోదు. ఇప్పుడు మీరు ఎక్కువ కస్టమర్లని తీసుకొచ్చి ఏదో క్యూ లైఫ్ కస్టమర్ని లేదా క్యూ లైఫ్ మెంబర్ని తీసుకురావడం వల్ల మీ కింద ఉన్న వాళ్ళందరికీ ఈ అమ్మడం వల్ల మన కాయిన్ సేల్కి వెళ్తుంది, వాళ్ళకి ఆ బెనిఫిట్ ఉంటుంది. రెండు, దీనివల్ల అందరికీ ఇన్కమ్ కూడా ఉంటుంది, కాయిన్ సేల్లోకి వెళ్తుంది. క్యూ ఇప్పుడు మన డీ కాయిన్ మైనింగ్ అందరికీ వస్తుంది. ఇప్పుడు నేను రేపు ప్రకటించబోయే దాంట్లో ఇంకా అద్భుతమైన గిఫ్ట్లు ఉన్నాయి. అద్భుతంగా మళ్ళీ మనకి డీ కాయిన్ మైనింగ్ ఉంది, మోల్డంత కమిషన్స్ ఉన్నాయి. అవన్నీ రేపు నేను ప్రకటిస్తాను. ఇది ఒకసారి అర్థం చేసుకోండి. మళ్ళీ మన మాట ఒకసారి ఎక్కిదు, మళ్ళీ మళ్ళీ అది వింటే మీకు అర్థమవుతుంది, చేస్తుంటే ఇంకా అర్థమవుతుంది. అంటే ఎవరంతల వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు, చాలామంది ఉన్నారు, అద్భుతంగా బోల్డ్ బోల్డ్ అన్ని అకౌంట్స్ యాక్టివేట్ చేస్తున్నారు, బోల్డ్ అంత టీం డెవలప్ చేస్తున్నారు. అలాగే చేసుకుంటే కాయిన్ సేల్ అయిపోద్ది, మీకు డబ్బు వస్తుంది. అలాగే క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళైతే మీరు కాయిన్స్ వాళ్ళ దగ్గర కొనుక్కోండి, ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఇస్తున్నాను, దాంట్లో కొంత లాభం ఉంటుంది, కంపెనీకి కూడా మీకు మంచి బెనిఫిట్ ఇస్తుంది, ఇది కూడా లాభం ఉంటుంది, మీకు కమిషన్స్ ఉంటాయి, మళ్ళీ క్యూ డీ కాయిన్ మైనింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. Thank you, thank you, thank you. ఇది అర్థం చేసుకుని జాగ్రత్త చేయండి.